తర్వాత మనం యథావిధిగా లైన్స్ కలుపుకొని ఒకసారి మనం ట్రయల్ చేసినట్టయితే మోటార్ రన్నింగ్ ఎలా ఉన్నదో తెలుస్తుంది. ఇక్కడ కలర్ కోడ్ ప్రకారం వైర్స్ అనేవి కలుపుకున్నాము. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి నేను ఆన్ చేస్తున్నాను. మోటార్ అయితే మనకి కూల్గా రన్ అవుతుంది, ఎటువంటి కంప్లైంట్ లేదు. కరెక్ట్గా రొటేషన్ కూడా సరిపోయింది. డైరెక్షన్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు, యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. యాంటీ క్లాక్ వైజ్ ప్రకారంగా మనకి మోటార్ అనేది తిరుగు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్, మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, ఈరోజు ఈ వీడియోలో టారో టెక్స్మో one H P single phase submersible motor గురించి అయితే తెలుసుకోబోతున్నాం. దీని కంప్లైంట్ ఏంటి, అలాగే దీన్ని ఎలా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసిన తర్వాత దీని కంప్లైంట్ని ఏ విధంగా క్లియర్ చేసి ఫిట్ చేసి చివరిగా ట్రైల్ వేసేంత వరకు అయితే ఈ వీడియో అయితే ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్టయితే కదా మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా సరే ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అన్ని కూడా వస్తుంటాయి. సో మీకు కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇకపోతే మన వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది టారో టెక్స్మో కంపెనీ వారిది సబ్మెర్సిబుల్ మోటారు. ఇది వన్ హెచ్పి అనమాట, సింగిల్ ఫేస్ సబ్మెర్సిబుల్ మోటారు. దీని యొక్క స్పీడ్ వచ్చి రెండు వేల ఏడు వందల అరవై ఆర్పిఎం వస్తుందన్నమాట. దీని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా దీని మీద మనకి క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. మీకు కావాలనుకున్నట్టయితే వీడియోని పాజ్ చేసి డీటెయిల్గా మీరు జూమ్ చేసుకుని చూడొచ్చు. కామెంట్ సెక్షన్లో చాలామంది ఏమడుగుతున్నారంటే వీడియో అయితే మీరు అక్కడక్కడ స్కిప్ చేసేస్తున్నారు అని చెప్తున్నారు. స్కిప్ చేయకుండా మనం వీడియో తీయాలనుకుంటే మనకి లెంత్ ఎక్కువ వస్తుంది. సో అయినా సరే నేను ఈ వీడియోకి వచ్చేటప్పటికి మనకి ఓపెన్ చేసిన దగ్గర నుంచి మొత్తం క్లియర్ చేసి ఫిట్ చేసేంత వరకు అయితే ఈ వీడియో అయితే ఉంటుందన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మనం మోటార్ యొక్క కండిషన్ ఎలా ఉందో చెక్ చేద్దాం. ఇక్కడ మనం రెడ్, ఎల్లో, బ్లూకి సంబంధించి కంటిన్యూటీ చూసినట్టయితే కంటిన్యూటీ బాగానే వస్తుంది సిరీస్లో చెక్ చేసినప్పుడు. అలాగే మనం బాడీకి ఒకసారి చెక్ చేసినట్టయితే దీనికి బాడీ సప్లై అయితే వచ్చేస్తుంది. ఇలా బాడీ సప్లై ఎందుకు వస్తుందో తెలియాలంటే మనం మోటార్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఎక్కడైనా షార్టేజ్ అయిందా లేదా వైండింగ్ కాలిపోయిందా తెలియాలంటే మనం ఒకసారి మోటార్ని అయితే ఓపెన్ చేయాలి. యాక్చువల్గా కంటిన్యూటీ అయితే బాగానే వస్తుంది. ముందుగా మనం మోటార్లో ఉండే వాటర్ని అయితే బయటకు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం వాటర్ ఫిల్ చేసినప్పుడు ముందుగా మనకి పైన స్క్రూస్ ఇస్తారు కదా, స్క్రూస్ ఓపెన్ చేసినట్టయితే మనకి మోటార్లో ఉండే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలాగే మన బాడీకి ఇచ్చిన ఎల్ కీస్ని కూడా ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం దీనికి మూడు ఎల్ కీస్ ఇస్తారనమాట. ఎల్ కీస్ మూడు కూడా మనం ఓపెన్ చేసుకునేటట్టయితే మనకి పైన ఉన్న బేస్ అనేది ఓపెన్ అవుతుంది. అలాగే వైర్ దగ్గర ఇచ్చిన రెండు స్క్రూస్ కూడా మనం ఓపెన్ చేసుకుని వైర్ దగ్గర ఇచ్చిన రబ్బర్ బూట్ అనేది మనం తప్పించాల్సి ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూ బాగానే వస్తుంది. ఒకవేళ మోటార్ బాగున్నట్టయితే వైర్ కట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి అనమాట. సో మనం అందుకే మనం పైన ఉన్నది స్క్రూస్ ఓపెన్ చేసుకుని వైర్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత మనం చుట్టూ ఈ విధంగా కొట్టి పైన బేస్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చే బేస్ కూడా ఓపెన్ చేయాలంటే థ్రెడ్డింగ్ ఉంటుందన్నమాట. చుట్టూ సుత్తితో కొట్టి మనం థ్రెడ్డింగ్ రివర్స్లో ఇప్పాలి. రివర్స్లో ఇప్పినట్టయితే మనకి క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది, అంటే యాంటీ క్లాక్వైజ్లోని. ఆ విధంగా ఓపెన్ చేసిన తర్వాత పైన మనకి స్లీవ్ తీసినట్టయితే, అంటే వైండింగ్ పైన ఉండే స్లీవ్ అనేది బయటకు ఓపెన్ చేసినట్టయితే మీరు ఇక్కడ చూడొచ్చు, వైండింగ్ అయితే ఇక్కడ పోయింది. ఇక్కడ దీనికి ఉండే ఇన్సులేషన్ అంతా పోయింది. అలాగే ఇటువైపు మీరు ఈ రన్నింగ్ కట్టలు చూసినట్టయితే ఇక్కడ మొత్తం అంతా మరిగిపోయి మెల్ట్ అయిపోయి అనమాట. చూడొచ్చు ఇక్కడ మీరు. సో ఇది వైండింగ్ అయితే పోయిందనమాట. కంటిన్యూటీ అయితే మనకి బాగానే చూపిస్తుంది, కానీ వైండింగ్ అయితే కాలిపోయింది. అలాగే మనకి బ్యాక్ సైడ్ ఉండే ఎల్కీస్ మనం ఓపెన్ చేసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ బేస్ అనేది ఈ విధంగా ఓపెన్. అలాగే తర్వాత ఉండే కవర్ కూడా మూడు ఎల్కీలు ఉంటాయి అనమాట. ఎల్కీలు ఓపెన్ చేసినట్టయితే ఈ పైన ఉన్న కవర్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మనకి బేరింగ్ అనమాట. సబ్మెర్సిబుల్ మోటార్లో ఉండే బేరింగ్. ఈ బేరింగ్ బాగానే ఉంది, చూడొచ్చు మరి ఇక్కడ. అలాగే లోన్ మనకి కార్బన్ ప్లేట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఈ కార్బన్ ప్లేట్ కూడా బాగానే ఉంది. ఈ కార్బన్ ప్లేట్ ఓపెన్ అవ్వాలంటే మనకి ఇక్కడ లాక్ ఉంటుందన్నమాట. లాక్ ఓపెన్ చే లాక్ పేరు సహాయంతో ఆ తర్వాత మనకి చాబీ ఓపెన్ చేసిన తర్వాత మనకి సాఫ్ట్ అనేది మనకి రెండో వైపు నుంచి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, సాఫ్ట్ అయితే మనకి పైనుంచి ఓపెన్ అవుతుంది అనమాట. ఇదే మనకి సాఫ్ట్. ఈ సెంటర్లో ఉండేది రోటర్ అనమాట. ఇది సాఫ్ట్. ఈ రెండు పక్కల ఈ సాఫ్ట్ అరిగిపోయినా మోటార్ పడిసి కాలిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి ఫస్ట్ మనం ఓపెన్ చేసిన బేస్లు ఉన్నాయి కదా, ఇక్కడ బుష్లు ఉంటాయి. ఆ బుష్లు అరిగిపోయినా సరే మనకి మోటార్ అనేది పట్టేసి కాలిపోవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఈ మోటార్కి వచ్చేటప్పటికి బుష్లుని సాఫ్ట్ బాగానే ఉన్నాయి, అరగలేదు. అయినప్పటికీ మోటార్ అయితే కాలిపోయిందనమాట. మోటార్ కాలిపోవడానికి అనేక రకాల సందర్భాలు ఉంటాయి. లో వోల్టేజ్, హై వోల్టేజ్, లేదంటే మనకి వాటర్, ఇది సబ్మెర్సిబుల్ మోటార్ కనుక వాటర్లో ఉండాల్సి ఉంటుంది. వేసవికాలం వచ్చేటప్పటికి బోర్లో వాటర్ లెవెల్ అనేది తగ్గిపోయి మోటార్కి వాటర్ అందక ఒక్కోసారి వైండింగ్ కాలిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇలాగ వైండింగ్ కాలిపోవడానికి చాలా సందర్భాలు ఉంటాయి అనమాట. అయితే ఇక్కడ మీరు చూసినట్టయితే మనం పాత వైండింగ్ని అయితే రిమూవ్ చేసుకుంటున్నాము. ఈ రిమూవ్ చేసుకున్న క్రమంలోనే మనం ఇక్కడ మీరు చూసినట్టయితే రన్నింగ్ కాయిల్స్ బాగా మెల్ట్ అయిపోయి పట్టేసాయి అనమాట. తీసుకున్న కాయిల్స్ని మనం కౌంటింగ్ అనేది చేసుకోవాలి. ఇది గేజ్ ఎంత వచ్చింది, అలాగే ఇది ఒక దీనికి ఎన్ని టర్మ్స్ వచ్చాయి అనేవి తెలియడం కోసం కౌంటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ మోటార్ విషయంకి వచ్చేటప్పటికి దీని వైండింగ్ సంబంధించి running coil zero point eight వచ్చిందనమాట. అలాగే స్టార్టింగ్ వచ్చి జీరో పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇది చూస్తున్నారు కదా, మనకి ఇదే రన్నింగ్ కాయిల్కి సంబంధించిన వైరు. అలాగే ఇది వచ్చి మనకి స్టార్టింగ్ సంబంధించిన వైర్ అనమాట. Zero point eight zero point five స్టార్టింగ్కి వచ్చిందనమాట. అయితే మనం కాయిల్స్ అనేవి మనం కౌంటింగ్ చేసుకున్న లెక్క ప్రకారంగా చూసినట్టయితే కాయిల్స్ అనేవి మనం చుట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, మనం కాయిల్స్ అయితే చుడుతున్నాము. ఈ రన్నింగ్ సంబంధించి మనకి మొత్తం ఎనిమిది కాయిల్స్ వస్తాయి. స్టార్టింగ్ సంబంధించి నాలుగు కాయిల్స్ వస్తాయి అనమాట. అంటే రన్నింగ్ సంబంధించి ఎనిమిది కాయిల్స్ వస్తాయి అనుకున్నాం కదా, నాలుగు కాయిల్స్ ఒక సెట్, నాలుగు కాయిల్స్ ఒక సెట్ ఆపోజిట్ వస్తాయి. అలాగే ఇది వచ్చి స్టార్టింగ్, దీనికి నాలుగు కాయిల్స్ వచ్చాయి. రెండు కాయిల్స్ ఒక సెట్, రెండు కాయిల్స్ ఒక సెట్ అనమాట. ఈ విధంగా మనం కాయిల్ చుట్టుకున్న తర్వాత పాత కాయిల్కి మనం కొత్తగా చుట్టిన కాయిల్స్కి వెయిట్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ మనం వెయిట్ చూసినట్టయితే చూస్తున్నారు కదా, రన్నింగ్ కాయిల్కి సంబంధించి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకోవాలి. అలాగే మనకి స్టార్టింగ్కి సంబంధించి టోటల్ వైర్కి వచ్చేటప్పటికి మూడు వందల యాభై గ్రామ్స్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే పాత కాయిల్కి కొత్త కాయిల్కి మధ్య డిఫరెన్స్ అనేది ఒక టెన్ గ్రామ్స్ నుంచి థర్టీ గ్రామ్స్ మధ్య తేడా ఉన్న ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఓడి డిఫరెన్స్ వచ్చినా సరే మనకి ఆ మాత్రం టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ డిఫరెన్స్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే మనం ఇప్పుడు వన్ టు సిక్స్ సంబంధించిన రన్నింగ్ కాయిల్స్ అనేది ముందుగా ఎక్కించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ రన్నింగ్ కాయిల్స్ అయితే ఎక్కిస్తున్నాను. అంటే మనం జీరో పాయింట్ ఎయిట్ గేజ్ తెచ్చుకున్నాం కదా ముందు కుట్టాం కాయిల్, ఆ కాయిల్కి సంబంధించిన కాయిల్లోని చిన్న కాయిల్ అంటే వన్ టు సిక్స్ పిచ్, దీనికి వచ్చేటప్పటికి one to six, one to eight, one to ten, one to twelve పిచ్లు అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ ఎక్కించేది వన్ టు సిక్స్ పిచ్ తాలూకా కాయిల్. అయితే ఈ కాయిల్ ఎక్కించిన తర్వాత మనకి కాయిల్లో ఉండే వైర్ అనేది బయటకు రాకుండా మన స్టిక్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం స్టిక్ అనేది స్లాట్లోని కరెక్ట్గా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. పెట్టుకున్న తర్వాత మన కాయిల్ అనేది ఫినిషింగ్ చేసుకోవాలి. అంటే నెక్స్ట్ ఎక్కే కాయిల్ అనేది మనకి ఈజీగా ఎక్కిపోయే విధంగా, అలాగే ఇది కూడా మనకి కాయిల్ ఫినిషింగ్ నీట్గా బెండ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట.
వన్ టూ సిక్స్ సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిపోయింది. నెక్స్ట్ మనం ఎక్కించాల్సింది వన్ టూ ఎయిట్ పిచ్కి సంబంధించిన కాయిల్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది రెండో కాయిల్, వన్ టూ ఎయిట్కి సంబంధించిన పిచ్కి సంబంధించిన కాయిల్. మనం స్లాట్లో వచ్చేటప్పటికి ఈ కాయిల్ ఎక్కించిన దగ్గర మనం ఫిల్మ్ పేపర్ అయితే పెట్టుకున్నాము. అంటే స్లాట్లోకి కాయిల్ ఎక్కించేటప్పుడు మనకి ఆ స్లాట్ అనేది ఆ కాయిల్కి రఫ్ చేయకుండా గీతలు గట్ట పడకుండా ఉండడం కోసం ఫిల్మ్ పేపర్ పెట్టుకొని ఫిల్మ్ పేపర్ మధ్యలోంచి కాయిల్ అయితే జాగ్రత్తగా మనం ప్రెస్ చేస్తూ ఎక్కించినట్టయితే మనకి కాయిల్ అనేది లోనికి ఈజీగా ఎక్కిపోతుంది. ఎక్కించిన తర్వాత సేమ్ ఇది కూడా మనం ప్రతి కాయిల్ కూడా ఇదే విధంగా ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకి నెక్స్ట్ ఎక్కిపోయే కాయిల్స్ అనేవి మనకి ఈజీగా ఉండాలంటే ఈ కాయిల్ అనేది ఫినిషింగ్ కరెక్ట్గా ఉండాలన్నమాట. లేని పక్షంలో మనం తర్వాత ఎక్కించబోయే స్టార్టింగ్ కట్లు అనేవి మనకి ఇబ్బంది పెడుతుంది. చూస్తున్నారు కదా, ఫిలిం పేపర్ అనేది నేను ఇలా ఈ విధంగా పెట్టుకొని నెక్స్ట్ వన్ టు టెన్కి సంబంధించిన పిచ్ కాయిల్ అయితే ఎక్కిస్తున్నాను. ఈ కాయిల్ ఎక్కించేటప్పుడు ఈ విధంగా బద్దిలాగా చేసుకోవాలి. అంటే స్లాట్లోకి కాయిల్ అనేది ఈజీగా వెళ్ళాలంటే మనం ఒక బద్దిలాగా సెట్ చేసుకోవాలన్నమాట. కాయిల్ని సెట్ చేసుకొని నెమ్మదిగా కాయిల్ని లోనికి ప్రెస్ చేసినట్టయితే ఆ స్లాట్ మధ్యలోంచి కాయిల్ అనేది వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం ఫిల్మ్ పేపర్ తీసుకుని రెండు వైపులా మనం స్లాట్లో స్టిక్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్టయితే కాయిల్ అనేది రెండు వైపు సరిగ్గా ఎక్కలేదు, లోనికి అంటే స్లాట్లోకి సరిగ్గా వెళ్ళలేదు. సో నేను అందుకే వెదురుపుల్ల సహాయంతో కొంచెం లోనికి అయితే ప్రెస్ చేయడం జరిగింది. తర్వాత స్టిక్ పెట్టుకొని ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోకి వచ్చేటప్పటికి మనం మోటార్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ వైండింగ్ చేసి ఫిట్ చేసి ట్రయల్ చేసేంత వరకు అయితే వీడియో మొత్తం ఇందులోనే ఉంటుంది. యాక్చువల్గా ఇదే వీడియో నేను రెండు భాగాలుగా చేసుకుంటూ ఒకటి ఓపెన్ చేయడం ఎలాగా, రెండోది వైండింగ్ చేయడం ఎలాగనేది పెట్టవచ్చు. బట్ ఏమవుతుందంటే మన ఛానల్కి వచ్చే సబ్స్క్రైబర్లు ఆ వీడియో కొంతమంది చూడట్లేదు, ఈ వీడియో కొంతమంది చూడట్లేదు. సో అదే విషయాన్ని నేను గమనించి నేను ఒకటే వీడియోలో మొత్తం వీడియో అంతా వర్క్ అంతా వచ్చే విధంగా నేను ఈ వీడియో అయితే పెట్టడం జరిగిందనమాట. ఒకవేళ ఈ విషయంలో ఈ వీడియోలో మీకు వర్క్ అనేది అర్థం కాకపోతే మన ఛానల్లోని ఎలా ఓపెన్ చేయాలనే వీడియోలు ఉంటాయి, అలాగే ఎలా వైండింగ్ చేయాలనే వీడియోలు కూడా ఉంటాయి అనమాట. మీరు ఆ వీడియోలు చూసినట్టయితే మీకు ఆటోమేటిక్గా వర్క్ అనేది అర్థమవుతుంటుంది. అయినా సరే ఇంకా మీకు అర్థం కానట్టయితే నేను నెక్స్ట్ వీడియోలు క్లియర్గా ఉండే విధంగా చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. దానికి మీరు ఏం చేయాలంటే మీకు అర్థమవుతుందా లేదని నాకు తెలియాలంటే మీరు కామెంట్ సెక్షన్లోని నాకు అడిగినట్టయితే నేను నెక్స్ట్ వీడియోలు మీకు నేను క్లియర్గా చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. అయితే ఇప్పుడు మనం రన్నింగ్ సంబంధించిన కాయిల్స్ అయితే ఎక్కిస్తున్నాం కదా. రన్నింగ్ సంబంధించిన కాయిల్లో one two six, one two eight, one two ten, one two ట్వెల్వ్కి సంబంధించిన కాయిల్స్ వన్ సైడ్ ఎక్కిస్తాము. ఇప్పుడు రెండో సెట్ ఎక్కిస్తాం అనమాట. రన్నింగ్ సంబంధించిన రెండో సెట్ ఇది. ఇది కూడా సేమ్ యాజ్ it ఈజీగా one two six, one two eight, one two ten, one two twelve పిచ్చులకు సంబంధించి ఎక్కించామన్నమాట. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది లాస్ట్ కాయిల్. దీనికి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఎక్కించాలి. ఈ కాయిల్ అనేది మనకి ఇంటిలో రావాలన్నమాట. చివరి కాయిల్ మనకి ఉల్టా పల్టా అవ్వకూడదు. అంటే ఫస్ట్ నుంచి కూడా మనం ఏ విధంగా అయితే ఎక్కిస్తామో కాయిల్స్ మిగతా కాయిల్స్ కూడా మనం సేమ్ ఆ విధంగా ఎక్కించాల్సి ఉంటుంది. ఇది చివరి కాయిల్ కదా. చివరి కాయిల్కి వచ్చేటప్పటికి దాని యొక్క రన్నింగ్ అనేది మిస్ అవ్వకూడదు. అదేవిధంగా జాగ్రత్తగా కాయిల్స్ అని ఎక్కించుకోవాలి. ఇక్కడ చూస్తాం కదా, రన్నింగ్ కాయిల్స్ అని ఎక్కించుకున్నాం. ఈ ప్లేస్ మనకి స్టార్టింగ్ అనేది ఎక్కించాల్సి ఉంటుంది. మధ్యలోని స్లాట్స్ ఉన్నాయి కదా, ఆ స్లాట్స్ మధ్యలో మనం స్టార్టింగ్ కాయిల్స్ ఎక్కించాలి. ఆ స్టార్టింగ్ సంబంధించి one to ten, one to twelve pitch అయితే వచ్చిందనమాట. రెండే కాయిల్స్ వస్తాయి. అలాగే మొత్తం ఆపోజిట్ కాయిల్స్ సంబంధించి మొత్తం నాలుగు కాయిల్స్, ఇటుపక్క రెండు కాయిల్స్, అటువైపు రెండు కాయిల్స్ ఆపోజిట్ అనమాట. మొత్తం కలిపి నాలుగు కాయిల్స్ కలిపి ఒక సెట్ లాగా వస్తుంది అనమాట.
స్టార్టింగ్ సంబంధించి మనకి ఫస్ట్ వన్ టు టెన్ పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాము. స్లాట్లో యథావిధిగా మనం పేపర్ పెట్టుకుని పేపర్ మధ్యలో నుంచి కాయిల్ని అయితే లోనికి ప్రెస్ చేసినట్టయితే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మనం యథావిధిగా స్టిక్స్ అయితే పెట్టుకోవడం. అయితే దీని డేటాకు వచ్చేటప్పటికి మనకి రన్నింగ్కి సంబంధించి one to six, one to eight, one to ten, one to twelve pitch అయితే వస్తుంది. దీనికి సంబంధించిన గేజ్ వచ్చి జీరో పాయింట్ ఎయిట్ అనమాట. అయితే దీని టర్మ్స్ వచ్చి ముప్పై. అలాగే మనకి స్టార్టింగ్కి సంబంధించి one to ten, one to twelve pitch అయితే వస్తుంది. స్టార్టింగ్ సంబంధించి గేజ్ వచ్చి జీరో పాయింట్ ఫైవ్ అయితే వస్తుంది. స్టార్టింగ్ టర్మ్స్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ వస్తున్నాయి అనమాట. ఫ్రెండ్స్, మీలో ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అని కూడా వస్తుంటాయి అనమాట. అంతేకాకుండా మన ఛానల్కి ఆల్రెడీ మీరు సబ్స్క్రైబర్లు అయినట్టయితే వీడియోని అయితే చాలామంది అయితే చూస్తున్నారు. మన ఛానల్ గ్రోత్ కోసం కొంచెం లైక్స్ ఇస్తున్నాను. లైక్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీలాగా వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్నవారికి మన ఛానల్లో వీడియోస్ అనేవి ఉపయోగపడతాయి అనమాట. అయితే ఇక్కడ మీరు చూసినట్టయితే స్టార్టింగ్కి సంబంధించిన one to ten, one to twelve pitch అనేది ఒక పక్క ఎక్కించాం. ఇప్పుడు రెండో పక్క మనకి వన్ టు టెన్ సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాము. స్లాట్లోని మనం ఫిల్మ్ పేపర్ పెట్టుకొని జాగ్రత్తగా ఆ పేపర్ మధ్యలోంచి కాయిల్ అనేది బద్దీలా చేసుకుని లోనికి ప్రెస్ చేసినట్టయితే ఈజీగా ఎక్కిపోతుంది. ఇక్కడ మీరు చూడండి, ఇది చివరి కాయిల్. ఇక్కడ డైరెక్షన్ అనేది మారకూడదు. మారకుండా ఉండాలంటే ఈ విధంగా కాయిల్ ఇంటూలాగా వస్తుంది అనమాట. ఈ ఇంటూలా రావడం ఏంటవుతుందంటే మనం ఎక్కించే వన్ టు టెన్ పిచ్ తాలూకా డైరెక్షను, అలాగే మనం ఆపోజిట్ కాయిల్స్లో ఎక్కించిన వన్ టు ట్వెల్వ్కి సంబంధించిన కాయిల్ డైరెక్షన్ సరిపోతుంది అనమాట. ఈ విధంగా కాయిల్స్ ఎక్కించుకున్న తర్వాత రెండో వైపు మనకి ఫినిషింగ్ చేసుకొని స్లీవ్ ఎక్కించుకోవాలి. చూసారు కదా, ఈ స్లీవ్ అనేది కాయిల్కి మనం ముందు ఓపెన్ చేసినప్పుడు ఉండేది కదా, అదే స్లీవ్ అనేది ప్లాస్టిక్ స్లీవ్ ఎక్కించుకోవాలి. రెండో వైపు విషయం వచ్చేటప్పటికి మనకి కనెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చి మనకి స్టార్టింగ్ కాయిల్స్ అనుకున్నాం కదా, అలాగే ఈ కింద వైపు వచ్చేది మనకి రన్నింగ్ కాయిల్స్. రన్నింగ్ కాయిల్స్ సంబంధించిన ఒకటిని ఇటువైపు స్టార్టింగ్ కాయిల్స్కి ఉండేది ఒకటి, అంటే మనకి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వస్తుంది కదా, రన్నింగ్ కాయిల్కి లెఫ్ట్ సైడ్ వచ్చే కనెక్షన్ వైరుని అలాగే కింద నుండే రన్నింగ్ కాయిల్ రెండు కలిపి బ్లూ వైర్ అవుతుంది అనమాట. అలాగే ఇది వచ్చి మనకి స్టార్టింగ్ సంబంధించిన రైట్ సైడ్ వచ్చే కాయిల్ మనకి ఎల్లో, అలాగే రైట్ సైడ్ వచ్చే వైర్ వచ్చి మనకి రెడ్ కలర్ అనమాట. ఆ కలర్ కోడ్ ప్రకారం ఈ వైర్లు అనేవి మనం జాయింట్ చేసుకొని సాల్డింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ జాయింట్స్ అనేవి ఎక్కడ కూడా లూజ్ కాంటాక్ట్స్ అనేవి ఉండకూడదు. సో అందుకే మనం జాగ్రత్తగా స్లీవ్స్ తీసి నీట్గా మనం చాక్ తోటి ఆ పైనుండి ఇన్సులేషన్ అనేది క్లియర్ చేసుకొని వైర్స్ అనేవి కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ లూజ్ కాంటాక్ట్స్ లేకుండా నీట్గా ట్విస్ట్ చేసుకొని సాల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సాల్డింగ్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే టేపింగ్. ఈ టేపింగ్కి వచ్చేటప్పటికి కొంతమంది మనకి ముందు జాయింట్స్ పైన ఎలక్ట్రికల్ టేప్ అనేది వేసి తర్వాత పచ్చి రబ్బర్ అనేది వేసుకుంటారు. అలాగా వేయొచ్చు, ఇలాగ వేయొచ్చు. కానీ ఫస్ట్ మనం ఎలక్ట్రికల్ టేప్ వేసుకుని తర్వాత పచ్చి రబ్బరు పైన వేసుకుని దానిపైన మళ్ళీ ఎలక్ట్రికల్ టేప్ వేసుకునేటట్టయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం మూడు కలర్స్కి సంబంధించిన జాయింట్స్ అనేవి క్లియర్గా చేసుకుని పచ్చి రబ్బర్ అయితే వేసుకున్నాం. దానిపైన మనం మళ్ళీ ఎలక్ట్రికల్ టేప్తోని మనం ఫినిషింగ్ అనేది ఇచ్చుకుంటున్నాం అనమాట. ఈ విధంగా మూడింటికి మనం పచ్చి రబ్బర్ పైన ఎలక్ట్రికల్ టేప్ వేసుకున్న తర్వాత మూడు ఒక లేయర్ లాగా వస్తుంది. చూ చూడవచ్చు ఇక్కడ మీరు. మూడు కామన్గా వచ్చిన తర్వాత మూడు వైర్లు కలిపి ఒక కేబుల్లా వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకుని ఈ పైనుంచి మళ్ళీ పచ్చి రబ్బర్ అనేది వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే అవుతుంది, ఇది మోటార్ వచ్చి వాటర్లో ఉంటుంది కనుక చెమ్మ వచ్చి ఎక్కువగా షార్టేజ్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి జాయింట్స్లోని. ఎక్కువ సబ్మెర్స్ మోటార్ నేను ఓపెన్ చేసిన వాటిలో ఎక్కువ కనెక్షన్ దగ్గర షార్ట్ అవుతాయి అనమాట. వైండింగ్ కాలే దానికన్నా ఎక్కువగా కనెక్షన్ దగ్గర షార్ట్ అయిపోయి బాడీకి వచ్చేసినవి కూడా ఉంటాయి అనమాట. సో ఇలాంటి ఇబ్బందులు అన్నీ లేకుండా ఉండాలంటే మనం జాయింట్స్ అనేవి కరెక్ట్గా ఇచ్చుకొని టేపింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఎక్కడ కూడా లూప్స్ ఉండకూడదు. లూప్స్ ఉన్న దగ్గర మనకి షార్టేజ్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనం రెండో వైపు కూడా స్లీవ్ కట్టుకున్న తర్వాత పైన ఫినిషింగ్ చేసుకొని పైన ప్లాస్టిక్ స్లీవ్ తొడుక్కొని పైన ఇచ్చే మోటార్కి కవర్ అనేది ఫిట్ చేసుకుంటున్నాము. రెండు పక్కల కూడా మనం మోటార్ అనేది ఫిట్ చేసుకుంటున్నాం అనమాట. ఈ పైన ఉండే కవర్ వచ్చి మనకి యాంటీ క్లాక్ వైజ్ ఉంటుంది, కింద వచ్చే కవర్ వచ్చి క్లాక్ వైజ్ ఉంటుంది అనమాట. ఆ విధంగా మనం చూసుకొని జాగ్రత్తగా పైన ఉన్న ఎల్లింకులన్నీ ఏ విధంగా అయితే మొదట మనం ఓపెన్ చేసామో అదే విధంగా జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మనం కార్బన్ ప్లేట్ ఫిట్ చేసాం. పైన మనకి లాక్ లాక్ ఉంటుంది కదా, లాక్ ప్లేయర్ సాయంతో లాక్ను కూడా కరెక్ట్గా ఫిట్ చేసుకొని కింద నుండి బేరింగ్ అనేది ఫిట్ చేసుకొని కిందన కవర్ అనేది క్లోజ్ చేసుకోవాలి. కింద వైపు ఫిట్ చేసుకున్న తర్వాత పై వైపు వచ్చిన తర్వాత వైర్ అనేది జాగ్రత్తగా మనం తప్పించుకొని పైనుండే మనం బేస్ అనేది కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకొని మార్కింగ్ ప్రకారంగా దీనికి కూడా ఎల్లింకులు టైట్ చేసుకోవాలన్నమాట. టైట్ చేసుకున్న తర్వాత మోటార్ ఫ్రీగా సెట్ అయింది లేదు చూసుకొని మోటార్లోని వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి. రెండు వైపులు ఉండే స్క్రూస్ ఓపెన్ చేసి ఒక పక్క వాటర్ వేసినట్టయితే రెండు వైపు నుంచి బయటికి రావాలన్నమాట. ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత మనం యథావిధిగా లైన్స్ కలుపుకొని ఒకసారి మనం ట్రైల్ వేసినట్టయితే మోటార్ రన్నింగ్ ఎలా ఉన్నది అనేది తెలుస్తుంది. ఇక్కడ కలర్ కోడ్ ప్రకారం వైర్స్ అనేవి కలుపుకున్నాము. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి నేను ఆన్ చేస్తున్నాను. మోటార్ అయితే మనకి కూల్గా రన్ అవుతుంది, ఎటువంటి కంప్లైంట్ లేదు. కరెక్ట్గా రొటేషన్ కూడా సరిపోయింది. డైరెక్షన్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి, యాంటీ క్లాక్ వైజ్ ప్రకారంగా మనకి మోటార్ అనేది తిరుగు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఏమైనా డౌట్ ఉన్నట్టయితే నన్ను అడిగినట్టయితే వీలైన త్వరగా మీకు రిప్లై ఇస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thanks.